మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to Manamtv. నేను మీ ప్రియాంకారావు. ఏ రోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ DV Srinivas గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, అల్లు అర్జున్ కేసుకు సంబంధించి రోజుకొక చిక్కుముడి విడుస్తుంది. ఇప్పటి వరకు నాకు సంబంధం లేదు, పోలీసులు ప్రొటెక్షన్ ఇవ్వలేదు అంటూ అల్లు అర్జున్, సంధ్య థియేటర్ వాళ్ళు ఒకరి మీద ఒకరు చెప్పుకునే సిచ్యువేషన్లో పోలీసులు రిలీజ్ చేసిన లెటర్ ఏదైతే ఉందో ఈరోజు అందరి దృష్టిలో చాలా ప్రశ్నలు లేవనెత్తుతుంది. అంటే హీరో హీరోయిన్ ఇక్కడికి వస్తే వారు అక్కడ వచ్చే క్రౌడ్ని కంట్రోల్ చేయగల కెపాసిటీ ఇక్కడ లేదు, చిన్న చిన్న షాప్స్ హోటల్స్ ఉన్నాయి కాబట్టి, అండ్ వాళ్ళ కార్లు పార్క్ చేయడానికి కూడా సరిపడే స్థలం ఇక్కడ లేదు కాబట్టి సంధ్యా థియేటర్కి హీరో హీరోయిన్ రాకపోవడమే మంచిది, వస్తే అంత ప్రొటెక్షన్ కల్పించడం అనేది చాలా కష్టమని చెప్పినప్పటికీ అల్లు అర్జున్ అక్కడికి వెళ్ళడం, ఇదంతా చూస్తుంటే ఆయన బెయిల్ క్యాన్సిల్ అయ్యి అల్లు అర్జున్ మళ్ళీ జైలుకి వెళ్తాడా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అసలు మీరేమంటారు దీనికి సంబంధించి?
నామ్ చోటా హై లేకిన్ సౌండ్ బహుత్ బడా హై. అది పుష్పానా లేకపోతే రేవంత? రేవంత్ కూడా నామ్ చోటా హై సౌండ్ బహుత్ బడా హై. అంటే ఇది విషాదం, ఇది ట్రాజడీ, జరిగింది దారుణం కదా. ఇప్పుడు అల్లు అర్జున్ మరి ఆ రోజు అక్కడ థియేటర్కి వెళ్ళటం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీలో అదే మాట్లాడాడు. ఆయన చూడాలనుకుంటే ఆయన స్టూడియోలో చూసుకోవచ్చు, లేకపోతే అసలు హోమ్ థియేటర్లో వేసుకోవచ్చు, లేదు ప్రేక్షకుల మధ్య ఉండి చూడాలి, ఆనందం వాళ్ళతో పంచుకోవాలనుకుంటే దానికి వేరే మార్గాలు ఉన్నాయి. ఇట్లా పబ్లిసైట్ చేయించుకుని వాట్సాప్ గ్రూపుల్లో మేము ఆయన వస్తున్నాడని చెప్పి అందరికీ తెలియజేసి క్రౌడ్ని గ్యాదరింగ్ చేయటం, లేకపోతే నీకు ప్రొసెషన్ ఏది ఓపెన్ టాప్ వెహికల్ పైన అక్కడెక్కడ హోటల్ దగ్గర నుంచి థియేటర్ దాకా అందరికీ అభివాదాలు చేసుకుంటూ రావడం, ఇష్యూ అది కదా. ఏది దాన్ని ప్రేరేపించాడు. అక్కడ తొక్కిసలాటకి కారకుడు అర్జున్. ఇక్కడ ఇష్యూ ఏంటంటే ఈ కేసులో బలమైన అంశం కూడా అదే. ఆయన గనక సైలెంట్గా వచ్చి సినిమా చూసేసి వెళ్ళిపోయి ఉంటే ఎవరికీ తెలియకుండా, అంటే ఏంటి తనేదో అక్కడ తన క్రేజ్ని జనంలోకి చెప్పుకునే ప్రయత్నమా, అది సినిమాకి పబ్లిసిటీ కోసమా, ఏది కాదు అక్కడ. అదేంటి తన యొక్క ఈగో ఏదో మొత్తానికి అర్జున్ ఈగో ఇవాళ ఒక కుటుంబం రోడ్డు పాలైంది, ఒక నిండు ప్రాణం బలైంది, ఇంకో ప్రాణం కొట్టుకుంటుంది. అసలు నిన్న కూడా హాస్పిటల్ వాళ్ళు రిలీజ్ చేశారు Health bulletin.
హెల్త్ బులెటిన్.
ఏంటి విషమంగా ఉంది శ్రీతేజ ఆరోగ్యం. ఆ కుటుంబాన్ని నేను ఆదుకుంటాను, వాళ్ళకి ఏదో 25 లక్షలు ఇచ్చాను, ఇవి కాదు కదా ఇష్యూ. ఆ రోజు అర్జున్ని అరెస్ట్ చేసి ఒక రోజు జైల్లో ఉంచితేనే అంత విలవిల్లాడిపోయింది ఆ కుటుంబం.
మనం చూసాం. ఏంటి, అరవింద్ తండ్రిగా అతను తల్లడిల్లటం, అసలు కొడుకుని ఎక్కనీయకుండా తనే పోలీస్ జీపులో కూర్చోవటం కానీ, నీకు అక్కడ స్టేషన్కి వెళ్ళడం కానీ, అతన్ని జైలుకు పంపకుండా ఎంత ప్రయత్నం చేశారో.
అవును. ముందెక్కడం.
అంటే నీ కొడుకు జైలుకు వెళ్తేనే నువ్వు తట్టుకోలేకపోయావే ఒక్క నిద్ర.
అవును.
ఇక్కడ ఈ బిడ్డ,
హాస్పిటల్ పాలయ్యాడు.
ఈ తల్లి
లేదు.
అంటే అసలు వీళ్ళు ఇవ్వలేరు కదా.
అవును.
అప్పుడు రెండో బిడ్డ ఉంది, ఆమెకి తల్లిని తీసుకొచ్చి ఇవ్వగలరా? కాకపోతే ఒకటి అభిమానిగా భాస్కర్ మరి ఉదారంగా చెప్పచ్చు, నేను ఆ కేసు విత్డ్రా చేసుకుంటానని కూడా అన్నాడు.
అవును చెప్పాడు.
అంటే అక్కడ నీకు అర్థమవుతుంది కదా, హీరో వాళ్ళ వ్యక్తిత్వానికి అభిమాని మనస్తత్వానికి ఎంత తేడా. అర్జున్ ఎందుకని అంత ఉదారత చూపలేకపోయాడు? ఆ మైత్రి మూవీస్కి బాధ్యత లేదా? ఆ ప్రొడ్యూసర్స్ ఎవరు, నవీన్ మరి ఇంకెవరు, అతను రవిశంకర్ ఎవరు ఉన్నట్టున్నారు, వాళ్ళకి బాధ్యత ఏంటి అంటే అందరూ కలిసి 25 లక్షలు ఇస్తారా? దానికే అతను భాస్కర్ పాపం హ్యాపీ, అతను అంత అంత ట్రాజడీ మర్చిపోయి అర్జున్ని నేను కేసు ఉపసంహరించుకుంటానని అన్నాడంటే ఎంత తేడా అభిమానికిను ఆ సినీ నటుడికి. వాళ్ళలో స్వార్థం కనపడుతుంది, వీళ్ళల్లో త్యాగం కనపడుతుంది. మొన్న రేవంత్ అదే అన్నాడు కదా, ఏమని ఒకటే మాట అన్నాడు, వాళ్ళు సొమ్ములు సంపాదించుకునేవాళ్ళు సొమ్ములు ఖర్చు పెడతారు, సొమ్ములు సంపాదించుకుంటారు, నీకు నాకు ఇస్తారా సొమ్ము అన్నాడు.
అవును.
ఢిల్లీలో అతను మాట్లాడుతూ ఇవాళ సినిమా స్టార్ అయింది, రేపు పొలిటికల్ స్టార్ కావచ్చు అన్నాడు.
అవును.
అఫ్ కోర్స్ అది కేటీఆర్ను ఉద్దేశించి అన్నాడేమో, అది వేరే విషయం.
<chuckles> మేబీ. <laughs>
అంటే చట్టం తన పని తాను చేసుకుపోతుందన్న దాంట్లో ఇప్పుడు ఇది ఏది సంధ్యా థియేటర్ మీరు చెప్పిన అంశం, వాళ్ళు వద్దు వద్దు అన్నా కూడా రావటంలో నీకేం కనపడుతోంది? శాడిజం కనిపించట్లేదు, ఒక మొండితనం కనిపించటం లేదు. అంటే నీ మొండితనానికి ఆ ప్రాణం బలైంది, ఆ కుటుంబం రోడ్డు పాలైంది. ఇప్పుడు దానిపైన వాళ్ళు మళ్ళా నిన్న ఆనంద్ వచ్చాడు, సిపి, అతను వచ్చి థియేటర్ కూడా చూశాడు, అసలు లైసెన్స్ కూడా క్యాన్సిల్ అనో ఏదో అంటున్నారు, థియేటర్ లైసెన్స్ కూడా.
అవును.
అంటే ఒక థియేటరు మూల్యం చెల్లిస్తుంది.
44 సంవత్సరాలుగా నడుస్తున్న థియేటర్ ఈరోజు మూల్యం చెల్లించుకుంటుంది.
అంటే నేను 20 సార్లు అందులో సినిమా చూసా, 30 సార్లు సినిమా చూసా అని చెప్పగానే సరిపోదు కదా.
అవును.
ఇది ఈ విషాదం అర్జున్ కుటుంబాన్ని జీవితాంతం వెంటాడు.
సార్.
అంటే ఈ విషాదం, ఈ ట్రాజెడీ ఇది మాసిపోదన్నమాట. ఇది ఎప్పటికీ వాళ్ళ గుండెల్లో కలుక్కుమనేటటువంటి అంశం. ఇప్పుడు అర్జున్ బెయిల్ రద్దు చేయమని వాళ్ళు కూడా కోర్టులో పిటిషన్ వేస్తున్నట్టున్నారు.
పోలీసులు.
అంటే ఏంటి, తొక్కిసలాటకి కారకుడు అతనే కాబట్టి ఇక్కడ మరి ఆ కుటుంబానికి న్యాయం చేయటమే కాదు, లా అండ్ ఆర్డర్ ఇది మళ్ళా పునరావృతం కాకూడదు.
కాకూడదు. సార్ అంటే ఇక్కడ నాకు మరొకటి ఏంటి అంటే పోలీసులు వ్యవహరిస్తున్న తీరు ఒక విధంగా ఉంది. ఫ్యాన్స్ కూడా అల్లు అర్జున్ తప్పు చేయలేదు, కావాలని కేసులు పెడుతున్నారు అనడంలో ఓకే, అభిమానులు కాబట్టి ఈ విధంగా వాళ్ళ అభిమానాన్ని చాటుకుంటున్నారు అని కూడా మనం అనుకోవచ్చు. కానీ కేటీఆర్ కూడాను స్టేజ్ మీద అల్లు అర్జున్ ఆ తెలంగాణ సీఎం అన్న డైలాగ్కి సంబంధించి దాన్ని పొలిటికల్గా ఎలా టార్గెట్ చేయాలో, దాన్ని పట్టుకొని రేవంత్ని ఎలా కించపరచాలో అనేది ఆలోచిస్తున్నారు. కానీ ప్రతి ఒక్కరు ఎందుకు బాధిత కుటుంబం గురించి ఆలోచించట్లేదు? అంటే ప్రభుత్వం మీద బురద జల్లడానికి, నాయకుల మీద బురద జల్లడానికి, అభిమానం చాటుకోవడానికి మాత్రమే ఇన్సిడెంట్ కనిపిస్తుందా అల్లు అర్జున్? ఎందుకు ఆ చిథిలమైన వాళ్ళ కుటుంబం గురించి ఎందుకు ఆలోచించట్లేదు? ఎందుకు ఎవరు కూడా మాట్లాడట్లేదు?
అంటే ఇవాళ అర్జున్ ఫ్యామిలీకి సౌండ్ వినపడింది, రేవంత్ సౌండ్ బహుత్ బడా సౌండ్ వినపడింది.
అవును.
ఇప్పుడు రేపు కేటీఆర్కి వినపడాలా? ఇప్పుడు అర్జున్ నీకే కాదు, రేవంత్ సౌండ్ నాకు కూడా వినిపిస్తే బాగుండు అనుకుంటున్నాడా?
<laughs>
అంటే నిన్న కూడా బ్లాక్ షర్ట్ ఏదో వేసుకుని టీఆర్ఎస్ ఆఫీస్లోనే ఎక్కడో మాట్లాడుతూ రేవంత్ పేరు పలకకపోయినంత మాత్రాన అర్జున్ని జైల్లో వేస్తారా అంటున్నాడు.
అవును.
అంటే ఎక్కడికెక్కడికి ముడేస్తున్నారో చూడు. అతనేదో గుర్తులేదు, ఆ రోజు మాట్లాడుతూ ఆ స్టేజ్ మీద అర్జున్ ఏమన్నాడు, తెలంగాణ సీఎం అని ఏదో నత్తాడు. అంటే కేసీఆర్ ఇంకా సీఎంగా ఉన్నాడు అనుకున్నాడో, ఏదో మంచినీళ్ళని మళ్ళీ ఏదో నీకు కవర్ చేసుకునే ప్రయత్నం.
కవర్ చేశారు. అంటే అప్పుడప్పుడు జనాలకు జరుగుతాయి, సడన్ గా మనకు గుర్తురాదు, అన్నీ తెలిసిన విషయాలు కూడా మర్చిపోవడం అనేది కామన్ థింగ్. దాన్ని హైలైట్ చేయాల్సిన అంశం కూడా కాదు నాకు తెలిసినంత వరకు.
అంటే దానికిను రేవంత్ ఇప్పుడు అందుకే కచ్చబట్టి జైల్లో వేసాడు అనడం అది ఎంత అబ్సర్డ్.
ఎస్.
ఇప్పుడు అంటే ఏంటి, అతను తప్పిదం ఏం లేదా? ఇక్కడ జరిగిన తొక్కిసలాటని, ఆ మరణాలని వాటిని కప్పిపుచ్చే ప్రయత్నం. ఎంతవరకు అర్జున్కే మీరు ప్రయారిటీ ఇస్తారేంటి? ఆ కుటుంబం గురించి ఎందుకని చర్చించట్లేదు? ఇప్పుడు ఆ చనిపోయిన ఆ తల్లి గురించి ఎందుకు డిబేట్ చేయటం లేదు? హాస్పిటల్లో ఉన్నటువంటి ఆ శ్రీతేజ్ గురించి ఎందుకు డిబేట్ చేయట్లేదని మొన్న కూడా ప్రజా సంఘాల వాళ్ళు ప్రశ్నించారు.
అవును.
ఇప్పుడు అర్జున్ని జైల్లో పెడితే, లేకపోతే అర్జున్ కోసం అరవింద్ వస్తే, లేదు అతన్ని విడిపిస్తే, అర్జున్ నాపడినే ఆయన భార్య ఏదో దగ్గర తీసుకోవటం, ఆ తర్వాత పిల్లల్ని ఆయన ఎత్తుకోవటం, వీటిని చూపిస్తున్నారు ఆన్ స్క్రీన్.
అవును.
అక్కడ విషాదాన్ని చూపించకుండా అక్కడ తల్లడిల్లుతున్న కుటుంబానికి భాస్కర్ గురించి ఎందుకు చూపించవు? శ్రీతేజ హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఎందుకు చూపించదు ఈ మీడియా అని ప్రశ్న ఇవాళ ప్రజా సంఘాలు కూడా వేసిన పరిస్థితుల్లో, ఇందాక మీరు అభిమానుల గురించి మాట్లాడారు.
అవును.
ఇప్పుడు అభిమానులు కూడా అర్జున్తో పాటు జైలుకి వెళ్తారా?
కేసులు నమోదవుతున్నాయి కదా సార్.
<laughs> వెళ్తున్నారు. ఏది వాళ్ళే పోస్టులు పెట్టారంట రేవంత్ రెడ్డి పైన.
అవును.
మరి ఆ రోజు వాళ్ళు ఏదో మనస్తాపం చెంది అర్జున్ మీద అభిమానమేమో కానీ ముందు వాళ్ళ కొంప మునిగేటట్టుంది. ఆ పోస్టులను అడ్డం పెట్టుకుని ఇప్పుడు వాళ్ళందరినీ స్టేషన్లకు పిలిపించడం, లేకపోతే జైళ్ళకు పంపించే ప్రయత్నం జరుగుతుంది. ఇక్కడ ముఖ్యమంత్రి అతను రేవంత్ రెడ్డి కాదు.
తెలంగాణ ముఖ్యమంత్రిని అవమానించే హక్కు మీకు లేదు.
లేదు.
మీరు రేవంత్ రెడ్డిని వ్యక్తిగతంగా విమర్శిస్తే అది కానీ ఇక్కడ అది జాగ్రత్త పాటించాల. ఇవాళ రేపొద్దున అభిమానులు రేపు జైలుకి వెళ్తే అర్జున్ వాళ్ళని వచ్చి విడిపిస్తాడా? చనిపోయిన ఈ రేవతి లేకపోతే ఎవరు ఈ హాస్పిటల్లో కొట్టుకుంటున్న శ్రీతేజ కుటుంబాన్ని ఎంత మరి ఆయన అండగా నిలబడ్డాడో చూసాం. మీ పరిస్థితి కూడా అదే అవుతుంది.
Okay, right. Thank you so much sir.
నమస్తే.